Hi hello welcome to VaNI'S Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో చింత చిగురు చేపల పులుసు చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇందులో అస్సలు స్పైసెస్ లేకుండా మట్టి కుండలో పాత పద్ధతిలో చేస్తున్నాను. అసలు పెద్దవాళ్ళు ఎవరికైనా ఇది అస్సలు స్పైసీ అనిపించదు, చాలా ఈజీ అండ్ కంఫర్టబుల్గా తినేస్తారు. ముందుగా ఆయిల్ తీసుకొని కొంచెం వెచ్చబడింది అనుకునేప్పుడు మెంతులు, ఆవాలు, ఇలా ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయలు. చెప్పాను కదా అండి, మట్టి పాత్ర పెట్టుకునేప్పుడు బాగా హీట్ ఎక్కేంతవరకు లేకుండా ముందుగానే మనం ఇవన్నీ వేసుకోవాలి. లేదు అంటే పాత్ర అయితే పగిలిపోతుంది. సో ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ అయితే బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. బాగా రెడ్గా వేయించేంతవరకు ఓపికగా వేయించాలండి. అలాగే టమాటోలు నేను వన్ అండ్ హాఫ్ టమాటో తీసుకున్నాను. కొంచెం పెద్దదండి tomato, so one and half తీసుకొని ఇట్లా వేసాను అనమాట. చింత చిగురు వేసుకున్న ఈ పులుపు చేపల పులుసులో కంపల్సరిగా మనకి చింతపండు అలాగే టమాటో ఇవన్నీ కంపల్సరిగా ఉండాలి. సో మూత పెట్టుకొని ఇట్లా చూసుకుంటే స్మాష్ చేసేయటానికి ఈజీగా మెత్తగా అయిపోయింది టమాటో. అలా ఎక్కడైనా కొంచెం గట్టిగా అక్కడక్కడ ఉంది అంటే దాన్ని ఇట్లా గరిటెతో స్మాష్ చేసేసేయండి. పెద్దవాళ్ళు స్పైసెస్ తినాలన్నా ఎక్కువ కారం తినాలన్నా తినటానికి ఇష్టపడరు. అది ఇష్టపడక నాకు వద్దమ్మా అనేస్తూ ఉంటారు. మా అత్తయ్య గారు అయితే నా దగ్గర ఉన్నారు, ఆమెకి ఎక్కువగా స్పైసెస్ పడవు. సో నేనేంటి అంటే తన కోసం స్పి సింపుల్గా ఏమీ స్పైసెస్ లేకుండా తనకి నచ్చిన స్టైల్లో చేస్తున్నాను. సో దీంట్లో బెండకాయలు కూడా వేసుకున్నానండి. బెండకాయలు చేపల పులుసులో మంచి జిగురిస్తుంది. అలాగే బెండకాయ ముక్కలు వేయటం వల్ల ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఈ బెండకాయలు కూడా మంచిగా అనిపిస్తాయి అన్నమాట చేపల పులుసులో. సో ఇప్పుడు నేను కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకున్నాను. వేసుకుని తగినంత వాటర్ అయితే వేసుకున్నాను. నేను ఫిష్ తీసుకురావాలి అంటే నాకు ఇంటి దగ్గర దొరకదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో ఇది నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. సో ఆల్రెడీ నా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ పులుపు అంతా కూడా ఇట్లా కలిపేసి మరగనివ్వాలన్నమాట. ఎక్కువగా మరగాలి, ఎందుకంటే చేపలు అనేవి తొందరగా బాయిల్ అయిపోతాయి కనుక ముందు పులుసు అనేది మరగాలి. సో ఒక్కసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పులుసునైతే మరగనివ్వాలండి. చూసారా, పులుసు అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నా అంటే నేను పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న చేపల ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. తెలుసు కదా, చేపలకి ఒక చేపకి ఒక చేప టచ్ అవ్వకుండా కాస్త దూరంగా పెట్టి వేసుకున్నామంటే విరగటానికి అవకాశం ఉండదండి.
మా అత్తయ్య గారు అయితే మేము ఊరు వెళితే బయట పొయ్యి మీద చేస్తూ ఉంటారు ఇలాంటివి. అంటే మాకు ఇంట్లో చేయటానికి మా రిలేషన్ ఒక ఆమె ఉన్నారు, తను అన్నీ కూడా బయటే చేస్తారు. నిజంగా ఆ మంట కట్టెల పొయ్యి మీద వచ్చే స్మెల్ అయితే చాలా చాలా ఫ్లేవర్గా ఉంటుందండి. బట్ నేను మా అత్తయ్య గారికి అది నేను ఇవ్వలేకపోయినా, బట్ మట్టి పాత్రలో ఇట్లా చేస్తున్నాను. అస్సలు ఎక్కడా కూడా చూసారా ఏ స్పైసెస్ ఇందులో యూజ్ చేయలేదండి. ఆమెకి ఎందుకో చాలా ఇష్టం అండి. ఈవెన్ మా హస్బెండ్ కూడా ఈ చేపల పులుసు తిన్నాక అబ్బా ఇట్లా చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా బాగుంది అన్నారు. మా ఇంట్లో బాగా ఇష్టపడ్డారనమాట. సో అందుకనే నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అండి, ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు, ఎందుకంటే ఆల్రెడీ పులుసు అనేది బాయిల్ అయ్యింది కనుక. ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు ముందుగా శుభ్రపరచుకోవాలండి. దాంట్లో ఎక్కడైనా కాడలు అట్లా ఉంటే అవి తీసేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో నేను కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు, పులుసులో పచ్చిమిరపకాయలు నేను ఇదే స్టేజ్లో వేస్తాను. ఇలా వేయటం వల్ల మంచి టేస్ట్ అనేది మన పులుసుకు వస్తుంది. చూసారా ఎలా ఉందో, చూడటానికి చాలా బాగుంది కదా. అసలు అన్ని పులుపు అండి, అంటే చింత చిగురు పులుపు, టమాటో, అలాగే చింతపండు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. పాత డేస్ అన్నీ మీకు గుర్తొస్తూ ఉంటాయి. నేను కొంచెం కలర్ లేకుండా చేపల పులుసు ఏం బాగుంటుంది అని చెప్పేసి దీనికి కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసానండి. వేసి ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకున్నాను. ఈ పులుపు అంతా కూడా ముక్కలకి అలాగే బెండకాయలకి కూడా బాగా వెళ్తుంది. అలాగే పులుపు అంతా కూడా మంచిగా బాయిల్ అవుతుంది. మన చింత చిగురు, టమాటో అండ్ చింతపండు పులుసు అంతా కూడా బాగా బాయిల్ అయ్యి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. బా అసలు నిజంగా ఫిష్ చూసారా ఎంత బాగా బాయిల్ అయిపోయిందో. నిజంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కొత్తిమీర లేకుండా ఇంకా ఫైనల్ ఎలా ఉంటుంది. సో కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా సింపుల్ అండ్ ఈజీ వేలో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా అత్తయ్య గారికి బోర్ అనిపించకుండా తోడు మా అమ్మ మా నాన్నగారిని కూడా తీసుకొచ్చానండి. వాళ్ళైతే కబుర్లు చెప్పుకొని, ముచ్చట్లు చెప్పుకొని ఇట్లా రకరకాల ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు మా ఇంట్లో.